mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. వరలక్ష్మి వ్రతం హిందూ సాంప్రదాయంలో మహిళలు చేపట్టే అత్యంత పవిత్రమైన, ఫలప్రదమైన వ్రతాల్లో ఒకటి. ఈ వ్రతం లక్ష్మీదేవి యొక్క వరలక్ష్మి స్వరూపాన్ని ఆరాధిస్తూ నిర్వహిస్తారు. వరాలిచ్చే లక్ష్మి అనే అర్థంలో ఇది వరలక్ష్మి అని పిలువబడుతుంది. అష్టలక్ష్ములకు సమానమైన పూజ ఇది. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి ఈ 8 లక్ష్మీ స్వరూపాలకు ప్రతినిధిగా భావించబడుతుంది. వరలక్ష్మీ వ్రతం ద్వారా లక్ష్మీదేవిని కుటుంబానికి దేవి రూపంలో ఆహ్వానించి అర్చించాలి. లక్ష్మీదేవిని ఐశ్వర్యం, ధనం, ధాన్యం, సంతానం, సౌభాగ్యం ఇచ్చే దేవత. ఆమె అనుగ్రహం ఉండాలంటే భక్తితో వ్రతం ఆచరించాలి. జీవితంలో కలిగే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు తొలగేందుకు ఈ వ్రతం శ్రద్ధగా చేస్తారు. ఈ వ్రతాన్ని వివాహిత స్త్రీలు తమ భర్త ఆరోగ్యంగా ఉండాలని, కుటుంబం సుఖశాంతులతో నిండిపోవాలని చేయడం ఒక ముఖ్య పరంపర. వరలక్ష్మీ వ్రత కథ మహత్యం కోసం తెలుసుకుందాం. ఒకప్పుడు మగధ దేశంలో చారుమతి అనే ధర్మపత్నిగా భక్తి శ్రద్ధలతో జీవించే సతీమణి ఉండేది. ఆమె తన భర్తకు సేవ చేస్తూ, పితృదేవతలకు, అతిథులకు, బ్రాహ్మణులకు సేవ చేస్తూ దాన ధర్మాలలో నిమగ్నమై ఉండేది. ఆమె సదాచారాన్ని చూసిన లక్ష్మీదేవి ఒకరోజు ఆమెకు స్వప్నంలో దర్శనమిచ్చి ఇలా చెప్పింది. ఓ చారుమతి, శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం, నన్ను ఆరాధించు. నేను నీకు అష్టలక్ష్ముల ఆశీర్వాదంతో సహా సకల ఐశ్వర్యాన్ని ప్రసాదించగలను. ఈ సందేశం అందుకున్న చారుమతి ఆ రోజు ఉదయం ఆ స్వప్నాన్ని భర్తకు చెప్పి అతని అనుమతితో వ్రతాన్ని ఘనంగా నిర్వహించింది. ఆమె వ్రతాన్ని చూసిన ఇతరుల మహిళలు కూడా అదేవిధంగా ఆచరించగా వారందరికీ సకల ఐశ్వర్యాలు, సౌభాగ్యాలు కలిగాయి. ఈ విధంగా వరలక్ష్మీ వ్రతం ఒక పవిత్రమైన ఆచారంగా స్థిరపడింది. ధర్మబద్ధమైన జీవనం ఎప్పుడూ దేవతల ఆశీస్సులు తీసుకురాగలదు. భక్తి నిష్ఠ కలిగిన వారిని తప్పకుండా కాపాడుతుంది. కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం కోరుతూ దేవిని ఆరాధిస్తారు. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.